ರಾಜೀವಪ್ಪ ಇದು ಅಲ್ಲ ಈ ಜಮೀನ್ ಏನ್ ದ್ಯಾಸಾಯ ಮಾಡಕ್ ತಗೊಂಡ್ರ ರೈಲ್ ರಸ್ತೆ ಜಲ್ಲಿ ಸಪ್ಲೈ ಮಾಡಕ್ ತಗೊಂಡ್ರ ಅಯ್ಯೋ ಈ ಜಮೀನ್ ಜಮೀನಾಗಿ ಏನ್ ಬೆಳೀತೈತೋ ಮಾರಾಯ ದಯೆ ನಿಮ್ಮ ಆಶೀರ್ವಾದ ಸಹಕಾರ ಐತ್ರ ಈ ಜಮೀನಲ್ಲಿ ಏನ್ ಬೇಕಾದ್ರೂ ಬೆಳಿಬಹುದು ಅನ್ನೋ ನಂಬಿಕೆ ನನಗಿದೆ ರಾಜಕ್ರೆ ನನ್ನ ಆಶೀರ್ವಾದ ಸಹಕಾರ ಇದ್ದೇ ಐತೆ ಆದ ನೀ ಕೈ ಹಾಕೊಂಡ್ರೂ ಕೆಲಸಗಳೆ ಉದ್ಧಾರಾತ್ಯ ಅನ್ನೋ ನಂಬಿಕೆ ನಂಗೆ ಎಳ್ಳಷ್ಟು ಇಲ್ವಲ್ಲಪ್ಪು ಮಾರಾಯ ಇದಾಗದೆ ಕೆಲಸ ಇದಾಗದೆ ಕೆಲಸ ಆಗದು ಎಂದು ಕೈಲಾಗದು ಎಂದು ಕೈ ಕಟ್ಟು ಕುಳಿತರೆ కైకట్టి కుళతర సదుసము ముందే మనసొందరే మాకొంటూ తెచ్చదరేందు తెచ్చదెందెందు ఆగదు కైలాగదు ఎందు కైకట్టి కుళిత సదు కేసూ ముందే సదు కేసూ ముందే కగ్గలెందు ఎడొంది శిల్పీ చెత్తలూ కగ్గలెందు ఎదుగుంది శిల్పీ ఆగుతితే తలిగడబీడు తొమ్మకేషన మెలనాడు బేలూరు హళిబీడు బేలూరు హళిబీడు ెందు జరగొందరూ శిల్పీ ఆగే తల బీడు బొమ్మ గేషన నిలనాడు బేలూరు హళెీడు బేలూరు హళెీడు సదు ఎందు కైలగదు ఎందు కైకట్ కు కుళతర సదు కేసము ముందే సదు కేసూ ముందే விசேஷ படைத்தரே பன்னம்பாடிய பட்டதே బంగార పెడవా పంనాడు ఆగుతూ తి నాడు కన్నడ సిరి నాడు మమ్మ కన్నడ సిరి నాడు ఆగదు ఎందు కైలదు కై కట్టి కుళిత సదు కేసూ ముందే సాగదు కేసము ముందే నిత్యా దైకరా బాయ్ మరెంబ హిరియర అనుభవ సత్య ఇది నెలబిడే నిత్య దుడిమే నంబి బడుకు గుడియ నంబి బడుకు అదరే దేవర హుడుకు బలి బదు బు నమ్మ బాళలి బరువు ఆగదు కైలాగదు ఎందు కైకట్టి సాగదు సదులసము ముందే మనసు మాకూ ఉంటూ కెచ్చదెందు కెట్టెదేరేందెందు ఆగదు కైలగదు ఎందు కైకట్టి కుళతరే సాగదు కేసవు ముందే సదు కేసూ ముందే బిప్రో బని ಬತ್ತ ಇವ್ನಿ ರಾಜೀವಪ್ಪ ಬತ್ತ ಇವನಿ ಅನ್ನ ಹಾಕದು ಮನೆ ಕೆಡಕ್ಕಿಲ್ಲ ಗೊಬ್ಬರ ಹಾಕದು ಹೊರ ಹಾಳಾಗಾಕಿಲ್ಲ ಅಂತ ದೊಡ್ಡವ ಯಾರ ನೋಡ ಮಾತು ಅದನ್ನ ಅಕ್ಷರ ಸಹ ಸತ್ಯ ಅಂತ ಮಾಡಿ ತೋರಿಸ್ಬಿಟ್ರಿ ರಾಜೀವಪ್ಪ ದುಡಿಮೆ ಅಂದ್ರೆ ಇದು ಕೊದ್ದೆ ಅಂತಂದ್ರೆ ಇದು ಕಳ್ಳ ಕುಟ್ಟಿ ಎಣ್ಣೆ ತೆಗೆದೇನು ಬಿಟ್ರಿ ಒಸಮನೇನೂ ಕಟ್ಟಿಸ್ಬಿಟ್ರಿ ನನ್ ಸಾಲನೂ ತೀರಿಸ್ಬಿಟ್ರಿ ಮೀಸ ನೀನು ಹಾಕ್ಬಿಟ್ರಿ ಇದೆಲ್ಲರಿ ದಯ ತಾನೆ ರಾಕಿ ಟುಕ್ರೆ ಶಿಗುನು ದಯಣ್ಣಿ ಸಿಗುನು ನಮ್ಮದೇನೈತೆ ರಾಜೀವಪ್ಪ ನರಮಾನೂರು ನರಮಾನೂರು